ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు జరిగిన సంగతి తెలిసిందే. ఇక కొత్తగా మంత్రివర్గం కూడా ఏర్పాటయి శాఖలను కూడా కేటాయించారు సీఎం చంద్రబాబు నాయుడు. పాలనపై కూడా చంద్రబాబు దృష్టి పెట్టి ఏకంగా ఐదు ఫైల్స్ పై సంతకం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ముందుకు సాగుతున్నారు చంద్రబాబు నాయుడు. అయితే ఇలాంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్గా ఎవరు నియామకం అవుతారని దానిపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చ తెరపైకి వచ్చింది. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్గా తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడికి అవకాశం ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు అయ్యన్న పాత్రుడికి చంద్రబాబు నుంచి ఫోన్ కాల్ కూడా వెళ్లినట్లు సమాచారం. అయితే సోషల్ మీడియాలో ఇదే విషయం ప్రచారం జోరుగా సాగుతోంది. దాదాపు ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయనకి ఖచ్చితంగా స్పీకర్ పదవి ఇచ్చి తీరుతారని అంటున్నారు. అయితే అయ్యన్న పాత్రుడు మాత్రం ఆంధ్రప్రదేశ్ కేబినెట్లో స్థానం దక్కుతుందని ముందు నుంచి భావించారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో పార్టీని కాపాడుకుంటూ అనేక కష్టాలు పడ్డారు అయ్యన్న. చాలాసార్లు జైలు పాలు కూడా అయ్యారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై నిత్యం సీరియస్గా పోరాటం చేస్తూ తీవ్రమైన పదజాలంతో వ్యాఖ్యలు చేసేవారు అయ్యన్న పాత్రుడు. అలాంటి చురుకైన నాయకుడికి ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందని అందరూ అనుకున్నారు. అయ్యన్న పాత్రుడికే స్పీకర్ పదవి వస్తుందని అంటున్నారు. దీనిపై రెండు రోజుల్లో క్లారిటీ వచ్చే ఛాన్స్ కూడా ఉంది.